నమస్తే సై న్యూస్. మరి ఈరోజు వజ్రేష్ యాదవ్ అన్నగారితో మాట్లాడడం జరుగుతుంది. ఆ అన్నగారు మరి గతంలో కూడా చాలా పోరాటం చేశాడు. చాలాసార్లు మరి అన్నగారు మేడ్చల్ నియోజకవర్గంలో పేదవాళ్లకు మంచి జరగాలని చెప్పేసి ప్రతి క్షణం ఆరాట పడుతుంటాడు. మరి అలాంటి అన్నకు సపోర్ట్ చేయకుండా గతంలో కూడా కొన్ని సమస్యలు జరిగాయి. మరి ఇప్పుడు అదే మల్లారెడ్డి గారు మరి ఇప్పుడు ఎమ్మెల్యే గారు, గతంలో మినిస్టర్ పని చేశారు. మరి ఆ మల్లారెడ్డి కింద చాలా మంది మోసపోతున్నారని చెప్పేసి దాని మీద మన జంగన్న గారు ఇక్కడ రావడం జరిగింది. మరి అన్న మాటల్లో తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న, మీరు ఎక్కడ పోయినా మీ గురించి చాలా బాగా చెప్తుంటారు.
రాష్ట్ర కలెక్టర్ గారి కీసర మండలం 200 Act 8 3.
మరి ఇక్కడ ఏ సమస్య మీద మళ్ళీ ఏ పేదల కోసం వచ్చారన్న?
Gundlapochampally విలేజ్లో 650 సర్వే నంబర్లో 22 ఎకరాల భూమి ఉంటుంది. ఆ 22 ఎకరాల భూమిని మల్లారెడ్డి బామ్మది కబ్జా చేసింది అనడానికి ఆధారాలతో పాటు కలెక్టర్ దాదాపు 40 నుంచి 50 మంది ఇక్కడ వచ్చిండ్రు. వాళ్ళందరూ ప్లాట్లు కొనుక్కున్నారు. హెచ్ఎండిఏ లేఅవుట్ చేసిండ్రు. హెచ్ఎండిఏ లేఅవుట్ చేసినాక ఎల్పి నెంబర్ వచ్చినాక అందరు ప్లాట్లు కొంటారు కదా, ఆ దాన్ని చూసుకొని ప్లాట్ కొనుక్కున్నారు. కొనుక్కున్న ప్లాట్లను మళ్ళీ అగైన్ నేను ఎవరితోనో కొన్నా 79లో కొన్నా అని చెప్పి దొంగ పాస్బుక్ తీసుకొని వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. చిన్న చిన్న ఎంప్లాయీస్, ఈయన పాపం ఇటువంటి పేదవాళ్ళు, ఇటువంటి పేదవాళ్ళు, వాళ్ళు ఒక ప్లాట్ కొనుక్కుంటారు. ఆ ప్లాట్లో ఇల్లు కట్టుకొని ఇవ్వకుండా వాళ్ళని కొడతాము చంపుతామని బెదిరిస్తా ఉన్నారు. అందుకోసమే చెప్తున్నాం, ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఇది. బిడ్డ వళ్ళు దగ్గర పెట్టుకో, వాళ్ళ పాటు వాళ్ళకి అండో చేయమని చెప్పడానికి కలెక్టర్ దగ్గరికి వచ్చినాం. రేపటి నుంచి వీళ్ళు తొందరగా పని చేసుకోమని చెప్తున్నాం. అవసరమైతే నేనే ఫీల్డ్ మీద ఉండి వాళ్ళందరికీ న్యాయం అయ్యేటట్టు చూస్తామని చెప్తున్నాం.
అన్నగారు, ఇది గుల్లపోచంపల్లో గత 6 నెలల కింద మా దానికి సమస్య వచ్చింది. మేము కూడా 12 ఎకరాలు, అది 22 ఎకరాలది ఆ పోచంపల్లి పోతుండే అని చెప్పేసి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ బామ్మర్ది అని చెప్పేసి చాలా మంది మెయిల్ పెట్టడం జరిగింది, వాట్సాప్లలో పంపించడం జరిగింది. వాళ్ళ కోసం పోతే మాకు వార్నింగ్ లెటర్ వచ్చినాయి, ఈ దాంట్లో ఇన్వాల్వ్ కావద్దని చెప్పేసి. ఎవరు అంటే మేడ్చల్ నుండి అని వచ్చిందన్న, ఆ బాధ్యతలే కదా అన్న వీళ్ళు వాళ్ళే. మీరు నేను ఆల్రెడీ మీది పెట్టిన మేము న్యూస్. ఇప్పుడు వీళ్ళకి ఎలాంటి అయినా న్యాయం జరుగుతుందా అన్న వీళ్ళకి?
రేవంత్ రెడ్డి గారు క్లియర్గా ఉన్నారు. ఎవరైతే మోసం చేస్తే వాళ్ళందరూ తోలు తీయమని, తోలు తీయడానికి రెడీ అవుతుర్రు. ఇన్ని రోజులు వేరు, ఇప్పుడు వేరు. ఎంపీగా ఉండి, ఎమ్మెల్యేగా, మంత్రిగా ఉండి ఆక్రమించుకుంది చాలు, పేదవాళ్ళ జోలికి రాకు బిడ్డ, వస్తే నీ తోలు వస్తుందని చెప్పి తెలియజేస్తారు.
మరి ఇప్పుడు ఆయన శ్రీనివాస్ రెడ్డి అనేది ఎక్కడ పోయినా శ్రీనివాస్ రెడ్డి శ్రీనివాస్ రెడ్డి అని వస్తుందన్న.
వారం 10 రోజుల్లో ఆ భూమి జోలికి కనుక వస్తే ఆయన సంగతి ఏందో చూస్తాం.
అన్న, మీరు ఎక్కడి నుంచి వచ్చినారు? ఏ మండలం, ఏ విలేజ్ అన్న?
మేము నాగారం మున్సిపాలిటీ నుంచి వచ్చామండి.
ఓకే.
నాగారం మున్సిపాలిటీ, అది కీసర మండల్, మేడ్చల్ డిస్టిక్ సార్ మాది.
ఓకే.
మేము పార్టీ పెట్టే సాధన సమితి సభ్యులం. మేము ముఖ్యంగా మా యొక్క ఈ యొక్క నాగారం నుంచి ఘట్కేసర్ పోయే రోడ్డు, మెయిన్ రోడ్డుకు పాపిరెడ్డి అనే వ్యక్తి మెయిన్ రోడ్డును కబ్జా చేసి దాన్ని మమ్మల్ని రకరకాలుగా బాధ పెడుతున్నాడు. కానీ అది అతని ప్లాట్ అక్కడ లేదు. ఆ ప్లాటును 2007లో ఇప్పుడున్న చంద్రారెడ్డి చైర్మన్ గారు పొజిషన్లో లేకపోయినా కూడా డాక్యుమెంట్ పొజిషన్ ఉన్నట్టుగా ఆయన అతను అమ్మటం జరిగింది. ఇది చాలా అన్యాయం ఇది. ఎందుకంటే డాక్యుమెంట్ అనేది పొజిషన్ లేకుండా అమ్మకూడదు ఆయన. కానీ ఆయన అమ్మాడు. ఆ పాపిరెడ్డి అనే వ్యక్తి కొనుక్కున్నాడు. ఈ రోజున కొనుక్కొని యాక్చువల్గా ఆయన ప్లాట్ అనేది అక్కడ లేనే లేదు. ఆయన ప్లాట్ ఎక్కడ మా మ్యాప్ ప్రకారంగా చూస్తే కూడా ప్లాట్ వేరే చోట కొనాకుంది. అది మేము గతంలో కూడా ఆ ప్లాట్లో మీ ప్లాట్ ఇక్కడ లేదని కూడా చెప్పడం జరిగింది అతనికి. అయినా అతను పట్టించుకోకుండా కేవలము అధికారుల అండదండలతోటి అక్కడ రాత్రికి రాత్రే గోడలు కడతాము, నిర్మాణాలు చేస్తున్నాడు. ఆ విషయం కూడా మేము కమిషనర్ గారికి చెప్పినా కూడా ఆ కమిషనర్ పైసలు కక్కుర్తుపడి ఎంతసేపటికి డబ్బులు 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 అని ఇదే సబ్జెక్ట్ పెట్టుకుని ఆయన పబ్లిక్ న్యాయం చేయకుండా అన్యాయం చేస్తూ, ఏమండి, నాగారం మున్సిపల్ కమిషనర్ రాజేంద్ర కుమార్, మేము ఓపెన్గా చెప్తున్నాం పబ్లిక్ మేము. ఎందుకంటే గతంలో కూడా దమ్మాయిగూడలో కమిషనర్ గారు ఈ విధమైన అక్రమాలు చేసి మన సస్పెండ్ అయినాడు. ఈయన కూడా ఇదే పద్ధతిలో ఉన్నాడు ఇతను కూడా, ఈ కమిషనర్ ఈ రోజున. ఎందుకంటే కమిషనర్ బాధ్యత ఏంటంటే అక్కడ రోడ్డు ఉందా ప్లాట్ ఉందా అని డాక్యుమెంట్ పరీక్షించాలి. అతను ఏనాడు పరీక్షించాడు. కానీ ఏదో కుంటి సాకు చెప్పుకుంటూ అధికార యంత్రానికి చైర్మన్కి ఒత్తాసు పలుకుంటూ కూడా అతను ఏంది పబ్లిక్ బాధ ఏందని ఏ రోజు పట్టించుకోలేదు. కానీ అక్కడ గోడ కడుతుంటే మేమందరం పోయి అడగటం జరిగింది. కానీ గోడ కడుతున్నారు, మరి రూమ్ కడుతున్నారు అని పర్మిషన్ ఇచ్చారు అని అంటే నేను ఇవ్వలేదు, పర్మిషన్ ఇవ్వలేదు అంటే, ఇవ్వకపోతే రూమ్లు ఎందుకు కడుతున్నాడు ఆయన?
మున్సిపల్ ఆఫీస్కి వెళ్ళి మీరు కంప్లైంట్ ఇచ్చారా?
కంప్లైంట్ ఇచ్చినామండి మేము.
మున్సిపల్ ఆఫీసర్ ఏమంటున్నారు?
మున్సిపల్ ఆఫీసర్లు ఏమన్నారంటే మేము పర్మిషన్ ఇవ్వలేదండి, మాకు సంబంధం లేదంటున్నాడు ఆయన. సంబంధం లేనప్పుడు మరి అక్కడ ఉన్న నిర్మాణాలు జరగనీయద్దు కదా. జరుగుతున్నాయంటే అర్థం ఏంటి? డబ్బులు కక్కుర్తిపడి డబ్బులు తింటున్నాడు అక్కడ, అంటే జనానికి అన్యాయం చేస్తున్నాడు అతను.
ఇప్పుడు ఈ ప్లాట్ అమ్మింది ఎవరంటే చంద్రారెడ్డి.
చంద్రారెడ్డి గారు 2007లో అమ్మాడు. అది ఆ డాక్యుమెంట్కి అక్కడ పొజిషన్ లేదు.
ఓకే.
కానీ
పొజిషన్ లేని ప్రాపర్టీని అమ్మినప్పుడు ఆ వెంచర్ వాళ్ళు ఏమనట్లేదా మరి?
లేదండి, పొజిషన్ లేని డాక్యుమెంట్ అమ్మినప్పుడు కొనుక్కున్న వ్యక్తికి తెలివి ఉన్నవాడు చూసుకోవాలి, అసలు పొజిషన్ డాక్యుమెంట్ ఉందా లేదా అని చూసి కొనుక్కోవాలి. మరి ఆయన ఎందుకు కొనుక్కున్నాడో మాకైతే తెలియదు అది. కానీ అతను కొనుక్కున్న అది 2007లో ఆయన కొనుక్కున్నాడు. పాపిరెడ్డి అనే వ్యక్తి ఆ డాక్యుమెంట్ కొనుక్కున్నాడండి ఆ అది. కానీ ఆయన ప్లాటు డాక్యుమెంట్ ప్రకారం ఎక్కడో వేరే చోట ఉంది. కానీ రోడ్డును కబ్జా పెట్టి అతను అధికారుల అండతోటి ఇప్పుడున్న చైర్మన్ చంద్రారెడ్డి గారు గతంలో కూడా సర్పంచ్ చేశాడు ఆయన. ఆయన కూడా ఆయన విషయం అంతా తెలుసు, ప్లాట్ ఎక్కడుందనే విషయం కూడా తెలిసి కూడా మమ్మల్ని ప్రజలను బాధ పెడుతున్నారు. ఇది దీనికి కేవలం ఏంటంటే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లో అప్పుడున్న మంత్రి మల్లారెడ్డి గారు కూడా అది ప్లాటు అది మీకు క్లియర్ చేసి మా రోడ్డు మాకేమో ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ అయిన తర్వాత అప్పుడు మల్కాజ్గిరి నుండి ఎంపీ రేవంత్ రెడ్డి గారు కూడా లెటర్ ఇచ్చారు ఈ సబ్జెక్ట్ మీద మాకు రోడ్డు ఇవ్వమని చెప్పి. రేవంత్ రెడ్డి గారు లెటర్ కూడా ఆయన సీఎం అయినారు, ఆ లెటర్ కూడా పక్కన పడేశారు తీసుకుపోయి. అంటే ముఖ్యంగా ఇక్కడ అధికారులు అనేవాళ్ళు ఏంటంటే కేవలం లంచాలకు అలవాటు పడి పబ్లిక్ న్యాయం చేయకుండా దోచుకోవడం కానీ సబ్జెక్ట్ గా పెట్టుకున్నారు వీళ్ళు. ఈ ముఖ్యంగా ఈ రాజేంద్ర కుమార్ అనే అవినీతి పరుడు, ఇతని మీద సాక్షాత్ కథనాలు వస్తూనే ఉన్నాయి ప్రతి చోట, ప్రతి పేపర్లో, టీవీలో కూడా వస్తుంది. అన్ని అక్రమ నిర్మాణాలు ప్రోత్సహిస్తుంటాడు ఇతను. ఇతనికి ఏంటంటే ఇంక రిటైర్మెంట్ దగ్గర ఉంది, ఇదే పని చేస్తున్నాడు ఈయన. ఎన్ని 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 ఎంతమంది దొరికితే అంతమంది దోచుకునే కార్యక్రమం పెట్టుకున్నాడు ఈయన. తర్వాత ఇంకొకటి, ఒక కమిషనర్కు పర్మిషన్ అంటే ఆయనకి తెలవాల, పర్మిషన్ లేనిదే కనీసం కాంపౌండ్ వాళ్ళు కూడా కట్టకూడదండి. కానీ ఇతను ఎట్ట కట్టిస్తున్నాడో మాకు అంతుపడతలేదు. అదేమంటే కోర్టు కోర్టు అని మాట్లాడతాడు. కోర్టు వాళ్ళు ఏం చెప్తుందండి, కోర్టులో ఏదైనా కేసు ఉన్నప్పుడు దాని దగ్గరికి ఎవరు వెళ్ళకూడదు. అంత మాత్రం ఆయన కమిషనర్కి తెలియదా ఈ విషయం? అన్నీ తెలుసు, తెలిసి కూడా డబ్బుల కోసం కక్కుర్తి పడి ప్రజలకు అన్యాయం చేస్తున్నాడు. మేము ఇమీడియట్ గా రాజేంద్ర కుమార్ సస్పెండ్ చేయమని మేము డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే ఇటువంటి కమిషనర్ ఉంటే పబ్లిక్ అన్యాయం అయిపోతారు. కానీ రోడ్డు అక్కడ ఉందా, ప్లాట్ ఉందా అనేది చూడవలసిన బాధ్యత విస్మరించి అతను ఎప్పుడో గతంలో ఎవరో ఏదో చేశారని అది చెప్పుకుంటూ ఈయన డబ్బులు వసూలు చేస్తున్న అన్యాయం చేస్తున్నాడు. కానీ ఆయన ప్లాటు డాక్యుమెంట్ ప్రకారం ఎక్కడో వేరే చోట ఉంది, కానీ రోడ్డును కబ్జా పెట్టి అతను అధికారుల అండతోటి ఇప్పుడున్న చైర్మన్ చంద్రారెడ్డి గారు గతంలో కూడా సర్పంచ్ చేశాడు ఆయన కూడా అన్ని విషయం అంతా తెలుసు, ప్లాట్ ఎక్కడుందనే విషయం కూడా తెలిసి కూడా మమ్మల్ని ప్రజలను బాధ పెడుతున్నారు. ఇది దీనికి కేవలం ఏంటంటే గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ లో అప్పుడున్న మంత్రి మల్లారెడ్డి గారు కూడా అది ప్లాటు అది మీకు క్లియర్ చేసి మా రోడ్డు మాకేమో ఆయన చెప్పడం జరిగింది. అప్పుడు కూడా మమ్మల్ని పట్టించుకోలేదు. మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ అయిన తర్వాత అప్పుడు మల్కాజ్గిరి నుండి ఎంపీ రేవంత్ రెడ్డి గారు కూడా లెటర్ ఇచ్చారు ఈ సబ్జెక్ట్ మీద మాకు రోడ్డు ఇవ్వమని చెప్పి. రేవంత్ రెడ్డి గారు లెటర్ కూడా ఆయన సీఎం అయినారు, ఆ లెటర్ కూడా పక్కన పడేశారు తీసుకుపోయి. అంటే ముఖ్యంగా ఇక్కడ అధికారులు అనేవాళ్ళు ఏంటంటే కేవలం లంచాలకు అలవాటు పడి పబ్లిక్ న్యాయం చేయకుండా దోచుకోవడం కానీ సబ్జెక్ట్ గా పెట్టుకున్నారు వీళ్ళు. ఈ ముఖ్యంగా ఈ రాజేంద్ర కుమార్ అనే అవినీతి పరుడు, ఇతని మీద సాక్షాత్ కథనాలు వస్తూనే ఉన్నాయి ప్రతి చోట, ప్రతి పేపర్లో, టీవీలో కూడా వస్తుంది. అన్ని అక్రమ నిర్మాణాలు ప్రోత్సహిస్తుంటాడు ఇతను. ఇతనికి ఏంటంటే ఇంక రిటైర్మెంట్ దగ్గర ఉంది, ఇదే పని చేస్తున్నాడు. ఒక ముఖ్య సూచన అండి, కమిషనర్ గారు అంతకుముందు మేము వెళ్ళి అక్కడ రూములు కడుతున్నారు, గోడ కడుతున్నారు అని చెప్తే ఆయన ఒక నోటీస్ ఇష్యూ చేశారండి. మేము పోయి అందరం పబ్లిక్ పోయి గొడవ పెడితే నోటీస్ ఇష్యూ చేశారు. నోటీస్ ఇష్యూ వచ్చి ఆయన వచ్చి కూలగొట్టాడండి. కూలగొట్టేసి మళ్ళీ ఏం చేశాడు, కూలగొట్టిన తర్వాత మళ్ళీ ఆయనకే ఆయనే మళ్ళా ఆ పాపిరెడ్డి అనే వ్యక్తి దగ్గర మళ్ళా పోయి ఏం చేసి లోపల ఏం మాట్లాడుకోవడం తెలియదు. మళ్ళీ రాత్రికి రాత్రే మమ్మల్ని నేను కూలగొట్టలేదని అబద్ధాలు ఆడేశాడు. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఈ రోజున మీడియా దృష్టికి, ప్రజల దృష్టికి ఎందుకు రావాలంటే ఈ అధికారులు అనేవాడు ఎంత అవినీతి పరులు తెలవాలి అందరికీ. ఇటువంటి అధికారులు ఉండటానికి అర్హత లేదు వీళ్లకు. ఎందుకంటే కమిషనర్ అంటే కనీసం ఆయనకు ఒక ఎడ్యుకేటెడ్ ఒక ఆఫీసర్ ఆయన ఒక ఇల్లు కడితే పర్మిషన్ తీసుకుంటారు, కాంపౌండ్ వాళ్ళు కడితే పర్మిషన్ తీసుకోవాలి. గవర్నమెంట్ రూల్ అండి, చట్టం ఇది. చట్టం కూడా ఆయన ఆ విధంగా చట్టాన్ని కూడా అతను పక్కన పెట్టి, చట్టం అది గవర్నమెంట్ చట్టం కాదు, మున్సిపల్ చట్టం కాదు, రాజేంద్ర కుమార్ చట్టం. అక్కడ డబ్బులు డబ్బులు డబ్బులు, ఇది పొద్దున్న లేస్తే ఆయన వ్యవహారం ఇది. దానికి ఎందుకంటే ఒక కమిషనర్ గారు నాగారం మున్సిపాలిటీ అండి. నాగారం మున్సిపాలిటీలో ఒకటి గతంలో మేము చెప్పామనుకో సార్, రేవంత్ రెడ్డి గారు ఎంపీగా ఉన్నప్పుడు మాకు లెటర్ ఇచ్చారు, అది ఆ రోడ్డు అని చెప్పి ఇచ్చేయమని చెప్పి. ఇప్పుడు సాక్షాత్ సీఎం గారు అంటే ఆయన ఏమంటాడు,
మరి మీకు నక్షలో లేదా అది రోడ్డా కాదా అని చెప్పి నక్షలో ఉందా లేదా మీకు మెయింటైన్ చేసిన
నక్షలో మాకు నక్ష ప్రకారం అది పక్కా రోడ్డు అని ఉందండి, క్లియర్గా ఉంది.
మరి రోడ్డు ఉన్నాక వాళ్ళు ఎందుకు అడ్డం వస్తున్నారు?
ఎందుకు వస్తున్నారంటే అవినీతి, అవినీతి అది ఐసారా.
దీంట్లో ఎవరెవరు చేయుంది అంటున్నారు?
దీంట్లో సార్, దీంట్లో మేము ఓపెన్గా ఇప్పుడు ఎవరైతే కొనుక్కున్నాడో ఆ పెద్ద మనిషి, అది మెయిన్ రోడ్డుకున్న దీన్ని రోడ్డును కబ్జా చేస్తే అది 4-5 కోట్ల ఆస్తి అండి, 4-5 కోట్ల ఆస్తి. ఆ డబ్బుల కోసము కకృతిపడి అధికారులు అందరు కలిసి పబ్లిక్ దీంట్లో ఖచ్చితంగా కమిషనర్ ఉన్నాడు, పాపిరెడ్డి ఆ కొనుక్కున్న డాక్యుమెంట్ ఉన్నాడు, తర్వాత ఇంకా కమిషనర్ చైర్మన్ కూడా దాంట్లో ఇన్వాల్వ్ అయినాడు, చంద్రారెడ్డి గారు.
అంటే దీంట్లో ఎవరు ఉన్నారంటున్నారు పెద్ద మనుషులు మీరు? చైర్మన్ అంటే చైర్మన్ పేరేంటది? ఓకే, ఈ ప్లాట్ అమ్మింది చంద్రారెడ్డి చైర్మన్.
చంద్రారెడ్డి గారు అమ్మారు, ఆయన పాత్ర కూడా ఉందని మేము చెప్తున్నాం, ఖచ్చితంగా ఉంది. ఎందుకంటే మీరు ఒకటి పొజిషన్ లేని డాక్యుమెంట్ ఎలా అమ్మారండి మీరు? నేను అడుగుతున్నా సార్, ఒక పబ్లిక్గా అడుగుతున్నా, డాక్యుమెంట్ పొజిషన్లో ఉందా లేదని తెలియకుండా ఎట్లా అమ్ముతారు వేరే వ్యక్తికి? అంటే మీరే తప్పుగా అమ్మారు, తప్పుడు అమ్మడు మీ తప్పు విరోధి.
అంటే ఇప్పుడు నాగారం మున్సిపల్ చైర్మన్ దీంట్లో ఇన్లీగల్ గా ఇన్వాల్వ్ అయి ఉన్నాడు.
ఖచ్చితంగా చైర్మన్ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, అందరూ ఉన్నారు దీంట్లో, అందరూ ఉన్నారు, అందరి పాత్ర ఉంది. తర్వాత కమిషనర్ గారే అక్కడ సాక్షాత్తు వచ్చి కూలగొట్టించి పబ్లిక్ మీద మా మీద కేసులు పెట్టించాడు ఆయన. ఎంఆర్ఓ గారు రాలేదండి, ఎవ్వరు రాలేదు సార్.
ఎంఆర్ఓ విఆర్ఓకి ఎవరు మీరు కంప్లైంట్ ఇవ్వలేదా?
వాళ్ళు ఎవ్వరు మేము కంప్లైంట్ గతంలో మేము ప్రజాపాలనలో తీసుకెళ్ళి అక్కడ సీఎం గారికి ఇచ్చామండి, కంప్లైంట్ ఇచ్చాము ఈ రోడ్డు వచ్చిన తర్వాత. వీళ్ళు ఏం చేశారంటే ఇక్కడ కలెక్టరేట్ ఆఫీస్ నుంచి కూడా ఎంక్వైరీ వచ్చిందండి. కలెక్టర్ ఆఫీస్ నుంచి ఎంక్వైరీ చేశారు. వచ్చి చేసిన తర్వాత వాళ్ళు ఏమంటారు, మీ ప్లాట్ ఉన్నది అక్కడ, రోడ్డు ఉన్నదని వీళ్ళు కమిషనర్ గారు ఇక్కడ ఈ కలెక్టరేట్ ఆఫీస్ తేల్చారండి.
ఓకే,
అయితే ప్లాట్ ఉంది మరి ఇది ఉన్నప్పుడు మరి ప్లాట్ ఎక్కడ ఉందో వాళ్ళు చూడాలి కదా, అది కమిషనర్ గారి బాధ్యత కదా అది. ఆయన రాడు, చూడాడు. అందువల్ల ఏమంటున్నా సార్, మీ యొక్క పత్రికా ముఖంగా అందరికి మనవి చేసిందంటే దీంట్లో ఖచ్చితంగా అధికారులు, ఇప్పుడు ఉన్నటువంటి చైర్మన్లు వీళ్ళంతా ఇన్వాల్వ్ అయ్యి మమ్మల్ని అంతా పబ్లిక్ ఇది చేస్తున్నారు. దీనికి మీ అందరూ సహకరించి మీడియా మిత్రులందరూ కూడా మాకు న్యాయం చేయమని అడుగుతున్నామండి.
ఇది ఏ వార్డ్ వస్తుందంటే ఎగ్జాక్ట్లీ మీది?
ఇది 16th ward అండి.
ఎవరు వార్డ్ నెంబర్ అక్కడ?
మాకు కౌన్సిలర్ బదనాపురం శ్రీనివాస్ అండి.
ఓకే
ఆయన సార్కి ఆరోగ్యం బాగుండదు, ఆయన ఎప్పుడు రారు అక్కడికి.
ఓకే
ఎస్టీ వార్డు అండి, మాది ఎస్టీ వార్డు అండి,
ఓకే.
నాది ఎస్టీ వార్డు సార్. కానీ ఎస్టీ వార్డు అయినా అక్కడ ఎస్సీ ఎస్టీలకి ఎప్పుడు అన్యాయమే జరుగుతుంది ఆ వార్డులో మొదటి నుంచి ఈ రోజు వరకు కూడా. ఎందుకంటే ఆ రోడ్లు ఎస్సీ ఎస్టీలు అయితే గతంలో కూడా మేము ఎస్సీ ఎస్టీ కమిషనర్ గారికి కూడా మేము కంప్లైంట్ ఇచ్చాము, ఎస్సీ ఎస్టీ రోడ్డు ఇది ఎస్టీ వార్డు అని చెప్పి ఇస్తున్నా. మాకున్నటువంటి వార్డు మెంబరే బదనాపురం శ్రీనివాస్ గారు లెటర్ ఇచ్చారు, దాని మీద కూడా చర్య లేదు. అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఇచ్చారు, చర్య లేదు దాని మీద.
అందువల్ల మా మనం ఏంటంటే ఈ రోజున ఇది ఒక పథకం ప్రకారము డబ్బులకు అమ్ముడు పోయి అందరూ మా పబ్లిక్ అన్యాయం చేస్తున్నారండి. ఇది చాలా తీవ్రంగా జరుగుతుంది. మీడియా మిత్రులు మీ అందరికి మేము విన్నవించుకుంటున్నాము. మా పబ్లిక్ 16th ward, ముఖ్యంగా నాగారం 16th ward ప్రజలకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. తప్పకుండా మేము దీన్ని ఈ విధంగా మేము పోరాటం సాగిస్తాం. ఇది ఖచ్చితంగా ఏంటంటే కమిషనర్ గారు మీరు చర్య తీసుకోవాలి, ఆయన సస్పెండ్ చేయాలని మేము అందరం డిమాండ్ చేస్తున్నాం సార్.